చూడండి, ఇప్పుడు చూస్తే కనుక మిత్రులు అందరూ కూడా ఈ భోజనం చేస్తున్నారు. మా బస్సు ఇంకా గేట్వే ఆఫ్ ఇండియా దగ్గర ఆగిపోయింది.
ఆడ ఆడ ఆగినప్పుడు వాడిని ఫైన్ వేయరా? ఇక్కడ లొకేషన్ కాడ వచ్చి ఇక్కడ గేట్ కాడ పెట్టినారు, ఫైన్ వేయలేదు.
మరి ఆ బస్సు ఇంకా రప్పించే ప్రయత్నం చేస్తున్నారు మా కెప్టెన్ ఆంజనేయులు అన్న.
మన వెహికల్ సీజ్ చేయండి. మీరు అటు సైడ్, ఎందుకంటే ఆడ ఉన్నారు అనుకోని ఆడ ఇబ్బంది.
ఇదిగో చూడండి, మరి ఇప్పుడు ఆయన ఫోన్ చేసి డ్రైవర్తో ఫోన్ మాట్లాడుతున్నాడు.
ఒకవేళ మేము రమ్మంటే మేము వస్తాము, ఆడ మళ్ళీ వానికి ఫైన్ వేసినారు, అక్కడ నుంచి వెళ్ళమన్నారు అనుకో, మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
మా సభ్యులందరం కూడా ఇక్కడే ఉన్నాము మేమందరం కూడా.
కొందరు లోపలికి పోయినారు, మనము మ్యూజియంలో ఇక్కడ కొందరు లోపలికి వెళ్ళారన్నా.
మిగిలిన మిత్రులందరూ కూడా ఇదిగో మీల్స్ ఇలా తింటున్నారు.
లొకేషన్ పెట్టాను కదా ఇప్పుడు.
ఇక్కడ ఏ బస్సుకి ఆ బస్సు మా నాయకుడు అయినటువంటి బైర్ నరేష్ అన్న అందరికి ఏ బస్సుకి ఆ బస్సు సపరేట్గా మీల్స్ ఏర్పాటు చేశారు. ఇదిగో తింటున్నారు ఇలా అందరూ కూడా. టైం చాలా టైం అయిపోయింది, రెండు దాటిపోయింది కాబట్టి బాగా మంచి ఆకలి మీద ఉన్నారు. ఛత్రపతి శివాజీ మహారాజ్ మ్యూజియం దగ్గర తింటున్నారు. ఇగో అన్న మాత్రం మంచి ఉత్సాహంగా ఉన్నాడు.
హలో.